రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, కన్నా లక్ష్మీనారాయణ గారు ఎమ్మెల్యే. మా ఊరు, మీరు ఒక మాట మా ఊరు వస్తానని మాట ఇవ్వండి అన్న. అంచులవారిపాలెం అన్న. నాకు మీతో ఒక ఫోటో కావాలన్నా. నాకు ఇద్దరు ఆడపిల్లలన్నా. నా చిన్న కూతురు బాగా చదివిద్దన్నా. కానీ నాకు ఆస్తి ఏం లేదన్నా. నా పిల్ల ఇంటర్ అయిపోవస్తుంది. తన తర్వాత చదివించడానికి నాకే ఓపిక లేదు. మీరు నా యందు దయించి దానికి P4 అనే సెక్షన్ ఉందంటన్నా, దాని ద్వారా నాకు ఏదన్నా అవకాశం కల్పించండి అన్న. నా బ్రదర్ అన్న అయినా మా ఇంట్లో దేవుడి గుట్లో మీ పటం ఉంటుందన్న. ఖుషి సినిమా భూమిక గారు మీరు దిగింది పెద్ద బొమ్మ అన్న. మా అన్నయ్య గారికి మీరంటే ప్రాణం అన్న. మేమిద్దరం తెల్లవారుజామున 3ంటికి రోడ్డు మీదకి వచ్చి బస్సు ఎక్కితే ఇక్కడికి 9:30కు వచ్చామన్న. మేడం గారు మా కోసం ఎంతగా ఫోన్లు లిఫ్ట్ చేసి రాత్రి 10:30కు కూడా, రాత్రి నేను నిద్రపోలేదన్నా. మా ఊరు దాటి నేను ఎక్కడికి వెళ్ళలేదన్నా. ఇవాళ ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతా అసలు మిమ్మల్ని చూడటం నాకు చాలు. ఇంతసేపు మాట్లాడాను మేడం గారు ఏమన్నా అనుకొని, నాకు ఇంగ్లీష్లో మాట్లాడటం రాదు, వేరేగా మాట్లాడటం రాదు
మనందరం తెలుగు వాళ్ళం, తెలుగులోనే మాట్లాడుకుంటాం.
అన్న. ఒక్కసారి వచ్చి మిమ్మల్ని సెకండ్ తీసుకోవాలని ఉందన్న.
వద్దు వద్దు, ప్లీజ్ ఒక్క నిమిషం, మీకు మాట్లాడి పిలిపిస్తాను.
మీరు మాత్రం మా ఊరు మాత్రం రండి అన్న ఒక్కసారి. మా జనం అంతా మీకోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారన్న.
ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తాం.
Thank you అన్న, thank you అన్న.